మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. మొత్తానికి Delhi high court judge justice Yashwant Kumar ఇంట్లో నోట్ల కట్టలు దొరకడము, తగలబడి దొరకడము, ఈ వ్యవహారం అంతా కూడా మొత్తం దేశమంతా చుడుతూ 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 అటు పార్లమెంట్ను కూడా ఆక్రమించుకొని నానా రభస అవుతుంది, అంత అల్లరల్లరవుతుంది. దీని మీద సుప్రీంకోర్టు ఎందుకు త్వరగా వేగంగా చర్యలు తీసుకోవటం లేదు అనేటటువంటి ప్రశ్నలు అందరికీ కూడా తలెత్తుతున్నాయి కదా. దీని మీద అలహాబాద్ హైకోర్టుకు సంబంధించినటువంటి బార్ అసోసియేషన్ మొత్తం అంతా కూడా రంగంలో దిగి ఆందోళన బాట పట్టింది. ఆ జస్టిస్ వర్మ మీద చర్యలు తీసుకోవాలనేటటువంటి దీని మీద మనం 2-3 రోజులుగా మాట్లాడుకుంటున్నాం వరుసగా. The latest development ఏమిటి అంటే, దీని మీద ఒక అడ్వకేటు, సీనియర్ అడ్వకేటు ఆయన మాథ్యూస్ జే నెడుంపరా, ఈ అడ్వకేటు ఒక పిటిషన్ వేశాడు సుప్రీంకోర్టులో. ఆ పిటిషన్లో ఆయన చాలా ప్రశ్నలు వేశాడు. అర్జెంటుగా ఆయన వేసినటువంటి ప్రశ్నలు, ఆయన ఏవైతే డిమాండ్ చేశాడో అవన్నీ కూడా కనీసం పరిశీలించాలన్నా ఆ పిటిషన్ని స్వీకరించాలి సుప్రీంకోర్టు. స్వీకరించకపోతే అసలు ఆ పిటిషన్ వేస్ట్. అది పిఐఎల్లా లేకపోతే మామూలు జనరల్ రిట్ పిటిషనా ఏమిటి అనేటటువంటిది వాళ్ళు ఏదో వాళ్ళు తేల్చుకుంటారు దాని మీద. కానీ లేటెస్ట్ డెవలప్మెంట్ ఏమిటాయంటే, దీన్ని సిజేఐ అంటే chief justice of India Sanjiv Khanna గారు దీన్ని లిస్టులో చేరుస్తున్నట్టుగా, ఏది ఈ పిటిషన్ ఏదైతే senior advocate Mathews J Nedumpara petition వేశాడో ఆ పిటిషన్ని లిస్ట్ చేస్తున్నట్టుగా, లిస్టింగ్లో పెడుతున్నట్టుగా ఆయన చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా బుధవారం నాడు ఒక సూచనప్రాయంగా తెలియజేశారనమాట. ఇది ఒక డెవలప్మెంటు. మనం చాలా చూస్తున్నాము ఈ దేశంలో. సామాన్యుడికైతే దిక్కు మొక్కు లేదు, ఎవరో ఒకళ్ళు అనామకులు ఫిర్యాదు చేసినా వీడిని తీసుకెళ్ళి లోపల పడేస్తారు. అట్లాంటి దారుణమైనటువంటి చట్టాలను. కానీ జడ్జి గారి విషయంలో అలా కాదు. జడ్జి గారి విషయంలో ఈవెన్ ప్రధానమంత్రి కలవ చేసుకున్నా, రాష్ట్రపతి కలవ చేసుకున్నా ఏమీ జరగదు. ఏపీజే అబ్దుల్ కలాం అంతటి వాడే ఒక జడ్జి గారి కేసు విషయంలో, ఒక జడ్జి గారి విషయంలో ఆయన ఏమిటిది జడ్జి గారికి ఒక న్యాయం, మామూలు పౌరుడికి ఒక న్యాయమా అని వ్యాఖ్య చేసినటువంటి సందర్భం 2003లో. సో అక్కడ నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్రపతి చేసిన ప్రధానమంత్రిని ఎవరు కూడా లేదు. ఒక సిస్టమ్ ప్రకారం సుప్రీంకోర్టు కొలీజియం ప్రకారమే జరగాలి. అక్కడ ఒక సిస్టమేటిక్గా ఒక ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్ ప్రకారమే జరగాలి. అప్పుడు కానీ ఆ జడ్జి మీద యాక్షన్ ఉండదు. ఆ యాక్షన్ ఎక్కడి దాకా ఉంటుంది అంటే only the utmost action maybe impeachment అన్నమాట. ఇక చాలా అయితే చాలా వరకు అయితే అభిశంసన జరుగుతుంది పార్లమెంట్లో. అది కూడా ఎప్పుడు జరుగుతుంది? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆధ్వర్యంలో కొలీజియం కూర్చొని అక్కడ వచ్చినటువంటి ఆరోపణలు తీసుకొని ఫిర్యాదులు స్వీకరించి దర్యాప్తులు చేయించి మళ్ళీ న్యాయమూర్తులతో కమిటీ వేసి వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక చూసి అందులో గిల్టీగా ప్రూవ్ అయితే అప్పుడు ఈ ఫలానా జడ్జి గిల్టీ అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ నివేదికని రాజ్యసభకు పంపిస్తే రాజ్యసభలో అభిశంసన తీర్మానం పెట్టి ఆ జడ్జిని అభిశంసించి ఇంపీచ్మెంట్ చేసి అప్పుడు లోక్సభకు కూడా పంపిస్తారు. ఈ లోపు ఆ జడ్జి గారు రిజిగ్నేషన్ చేసి చేతులు దులుపుకుని వెళ్ళిపోతాడు. అయిపోయింది పని. No imprisonment, no case, no punishment, ఏమీ లేదు, ఏమి ఉండదన్నమాట. ఇట్లాగే జరిగింది చరిత్ర పొడవునా మనకి మన దేశంలో ముఖ్యంగా హేమాహేమీలైన న్యాయమూర్తులు కరప్షన్ కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళు కూడా కేవలం ఇంపీచ్మెంట్తోనో రాజీనామాతోనో బయటపడిపోయారు చాలామంది. మనకు ఇవన్నీ ఉన్నాయి, ఆ కేసులన్నీ ఉన్నాయి. ఎస్ఎన్ శుక్లా కేసు కానీ చాలామంది కేసులన్నీ కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఎస్ఎన్ శుక్లా లాంటి వాడైతే 2018లో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నువ్వు రిజైన్ చేయంటే నేను రిజైన్ చేయను అన్నాడు. కరప్షన్ ఛార్జెస్ వస్తే ఏం చేశాడు? ఆఖరికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా ఏం చేయలేకపోయాడు. ఆయనకి విధులు ఏమి ఇవ్వద్దని చెప్పేసి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని అడిగాడు. ఆయన కన్సర్న్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఆయనకి ఏమి విధులు ఇవ్వలేదు. ఆయన 2020లో హాయిగా రిటైర్ అయ్యాడు, బ్రహ్మాండంగా హాయిగా కూర్చున్నాడు. ఇదండి జ్యుడిషియరీ సిస్టము. సో ఇప్పుడు జస్టిస్ వర్మ ఏం చెప్తున్నాడు అంటే, అసలు మా స్టోర్ రూమ్కి మా ఇంటికి సంబంధం లేదు, అది గోడ ఉంది, దానికి తాళం వేయము, అక్కడ డబ్బు కట్టలు తగలబడి బయటకు పడ్డాయని అంటున్నారు, వాటిని మాకు ఇంతవరకు చూపించలేదు అని చెప్పేసి. అసలు మా అమ్మాయికి చూపించలేదు, మా గార్డులకు చూపించలేదు, ఎవరు వెళ్ళేటప్పటికి అది అసలు అంతా ఏమీ లేదు అని చెప్పేసి ఆయన అంటున్నాడు. ఇది ఎంతవరకు నిజము ఏమిటి అనేది ఈ 3 మెంబర్ కమిటీ, 3 జడ్జెస్తో వేసినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, 3 రాష్ట్రాలకు చెందిన 3 హైకోర్టుల ప్రధాన న్యాయమూర్తులతో ఒక కమిటీ వేశారు కదా, అది ఇంకా దర్యాప్తు జరుగుతుంది కదా. సో ఈ సందర్భంగా మీరు ఆ దర్యాప్తు ఎప్పుడు జరుగుతుంది, మీరు ఎప్పుడు కూర్చుంటారు, ఇదంతా కాదు, ముందు ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఆయన మీద చర్యలు తీసుకోండి అనేటటువంటిది మెయిన్. సో దీని మీద ఒక చాలామంది పిటిషన్లు వేశారు. కానీ ఈ మాథ్యూస్, ఈ నెడుంపర అనే ఆయన సీనియర్ అడ్వకేట్ చేసినటువంటి ఆ పిటిషన్ని స్వీకరిస్తున్నట్టుగా ఇండికేషన్ అయితే వచ్చిందండి నిన్న మొత్తానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా దగ్గర నుంచి. సో ఆయన పిటిషన్ తీసుకుంటే ఆయన పిటిషన్లో లేవనెత్తినటువంటి అంశాలు ఏమిటి అంటే కొన్ని ముఖ్యమైనటువంటివి చెప్తాను నేను. Why was no FIR registered on March 14? First point, March 14th ఈ ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ అగ్ని ప్రమాదం జరిగింది జడ్జి గారి ఇంట్లో స్టోర్ రూమ్లో. అక్కడ అగ్నిమాపక దళాలు వెళ్ళాయి. అక్కడ కట్టలు కట్టలుగా 15 కోట్లు అంటున్నారు, 50 కోట్లు అంటున్నారు, 100 కోట్లు అంటున్నారు. తగలబడింది, సగం సగం తగలబడినటువంటి డబ్బులు బయటకు వచ్చాయి. ఆ వీడియో ఫుటేజ్ బయటకు వచ్చింది. ఆ వీడియో ఫుటేజ్ని కూడా సుప్రీంకోర్టు పబ్లిక్ డొమైన్లో పెట్టింది. ఇదంతా ఓకే, కానీ 14వ తేదీనే ఎందుకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదు అని ఈ సీనియర్ అడ్వకేట్ ఈయన పిటిషన్ వేసిన ఆయన అడుగుతున్నాడు అనమాట. ఆయన పిటిషన్లో ఉన్నటువంటి వ్యవహారం ఏమిటాయని మనం 4-5 ముఖ్యమైనటువంటి పాయింట్లు దీనికి సుప్రీంకోర్టు దర్యాప్తు చేయడమో సుప్రీంకోర్టు సమాధానం చెప్పడమో చేయాలి. ఇంకో పాయింట్ ఏమిటంటే, why were no arrest made in the case? ఇంతవరకు ఎవరిని అరెస్ట్ ఎందుకు చేయలేదు? ఆయన మామూలు వ్యక్తి కాదు కదా, ఎట్లాంటి తీర్పులు ఇచ్చి ఏ దొడ్డిదారిని ఈ డబ్బు సంపాదించాడో, లేదు ఆయన చెప్తున్నట్టుగా మరెవరో ఆయన ఇరికించడానికి ఇంత దారుణమైనటువంటి కాన్స్పిరసీ చేశారా? సో ఏదో ఒకటి అక్కడ ఉన్నటువంటి, అక్కడ జవాబుదారీగా ఉన్నటువంటి గార్డ్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి పని మనుషులు కానీ, లేదా జస్టిస్ వర్మ కానీ ఆ స్థలంలో ఆ టైంలో ఆయన లేకపోయినప్పటికీ ఆయన ఇంట్లో జరిగింది, ఆయన మీద జరుగుతున్న వ్యవహారం కాబట్టి ఆయన అరెస్ట్ అని చేయలే, ఎవరిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, అదుపులోకి తీసుకోలేదు, ఎందుకు అనేటటువంటిది. అలాగే why was the money involved not seized? మీరు వీడియోలో చూపిస్తున్నారు ఎంత డబ్బు తగలడిన డబ్బు కనిపించింది అని చెప్పి వీడియో ఫుటేజ్ చూపిస్తున్నారు, కానీ మీరు ఆ డబ్బుని సీజ్ చేశారా? మీరు స్వాధీనం చేశారా? స్వాధీనం చేస్తే ఆ డబ్బు పరిస్థితి ఏంటి? పూర్తిగా తగలడిపోయిందా? సగం తగలబడిందా? వాటి వాటి అవి ఎంత, ఏమిటి, వాటి వివరాలు ఏంటి? మీరు ఎందుకు స్వాధీనం చేసుకోలేదు అనేటటువంటిది ఇంకొక క్వశ్చన్. అలాగే why did the public learn about the scandal after a week? వారం రోజుల తర్వాత కానీ ఎవ్వరికి ఈ విషయం ఎందుకు తెలియలేదు? ఏమిటి ఇంత గోప్యంగా ఎందుకు ఉంచారు? ఇంత రహస్యంగా, ఇంత తొక్కిపట్టి ఈ నిజాలను ఎందుకు ఉంచారు అని చెప్పేసి. అలాగే ఇంకొకటి ఏమిటయ్యా అంటే ఫైర్ ఫోర్స్, ఈ అగ్నిమాపక దళం అక్కడికి వెళ్ళింది కదా, ఆ అగ్నిమాపక దళానికి చెందినటువంటి చీఫ్ ఆయన వెంటనే ముందు రోజు ఏం చెప్పాడు? అక్కడ క్యాష్ రికవరీ then contradict. అంటే అక్కడ why did the fire force chief deny cash recovery then contradict it? ముందేమో అక్కడేం డబ్బు దొరకలేదు అన్నాడు, వెంటనే ఫుటేజ్ అయితే బయటకు వచ్చేసిన వీడియోలు. కానీ అగ్నిమాపక దళానికి చెందినటువంటి ఆ చీఫ్ ఉన్నతాధికారి ఏం చెప్పాడు? అబ్బే ఏం లేదు దొరకలేదన్నాడు. తర్వాత అబ్బే నేను అలా చెప్పలేదన్నాడు, దొరికినాయి అని, అదే దాని అర్థం దొరికినాయి అని. ఏది ఏమైనా సరే ఈ విషయాలన్నీ కూడా చాలా కూడా ఏంటో అంత రహస్యమయంగా ఉంది, గోపనీయంగా ఉంది, ఏదో లోపల లోపలే చాప కింద నీళ్ళలో ఏదో జరుగుతుంది, ఏదో లోపల లోపలే కుట్రలు జరుగుతున్నాయా, లేకపోతే జస్టిస్ వర్మని తప్పించడానికి ఆయన్ని ఏదో ఒక రకంగా దీని నుంచి బయటపడేసే ప్రయత్నాలు జరుగుతున్నాయా, లేకపోతే ఆయన్ని ఇరికించే ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఈ న్యాయ ప్రక్రియలో ఇంత దారుణమైనటువంటి దేశాన్ని కుదిపేసినటువంటి ఈ ఘటన విషయంలో అత్యున్నత న్యాయస్థానం కూడా ఎందుకు ఇంత జాప్యం చేస్తుంది అనేటటువంటిదే అందరి ప్రశ్న. అలాగే ఈయన ఈ సీనియర్ అడ్వకేట్ ఎవరైతే పిటిషన్ వేశాడో సుప్రీంకోర్టు, ఆ పిటిషన్ని సుప్రీంకోర్టు తీసుకుంటుందో, సో అది సుప్రీంకోర్టు కూడా ఆయన ఆ సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనమాట. సో మొత్తానికి ఏమైతే ఇప్పటి వరకు ఏ పిటిషన్ని స్వీకరించలేదు సుప్రీంకోర్టు ఈ కేసులో, వాళ్ళకు వాళ్లే చేస్తున్నారు. అంతేకాదు, ఈ మూడు రాష్ట్రాల హైకోర్టులకు చెందినటువంటి ముగ్గురు న్యాయమూర్తులతో కమిటీ వేశారే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో సహా. సో ఈ కమిటీ యొక్క పరిధిని కూడా ఈ సీనియర్ అడ్వకేట్ తన పిటిషన్లో ప్రశ్నిస్తున్నాడు అనమాట. అది ఏమిటి అనేటటువంటిది ఆ జ్యూరిస్డిక్షన్ని కూడా ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడు. ఆ కమిటీ యొక్క జ్యూరిస్డిక్షన్. వీళ్ళు ఎక్కడెక్కడో ఏదో వేరే వేరే రాష్ట్రాల్లో నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇన్ని రోజులు అయిన తర్వాత ఈ ముగ్గురు న్యాయమూర్తులు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు ఏమిటి అనేది ఇమీడియట్గా పోలీసులు రంగంలోకి దిగాలి కదా, ఏమీ లేదు. సో ఈ విధంగా చూస్తూ ఉంటుంటే మరోపక్క ఢిల్లీ పోలీస్ కమిషనర్ స్టేట్మెంట్ ఒకటి కూడా మనకి ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. అదేమిటి అంటే పోలీసులు అక్కడికి వెళ్ళారని చెప్పేసి ఆ స్థలం అగ్ని ప్రమాదం జరిగినటువంటి స్థలాన్ని విజిట్ చేశారని చెప్పి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అంతటిని కూడా దర్యాప్తు చేస్తున్నారని చెప్పి అదొక స్టేట్మెంట్ అనమాట. సో అంతా ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ లేదు, అంత గందరగోళంగా ఉంది. జస్టిస్ వర్మ చెప్పింది నిజమా లేదా జస్టిస్ వర్మకి సంబంధించినటువంటి ఈ బయటపడినటువంటి ఈ వ్యవహారాల్లో నిజం ఎంత అబద్ధం ఎంత ఏమిటి, సుప్రీంకోర్టు జాప్యం ఏమిటి, దీని మీద ఏం జరుగుతుంది ఏమిటి అనేటటువంటిది మామూలు మనుషులు మనకే కాదు పార్లమెంట్లో కూర్చున్న దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులకే అర్థం కావట్లే. అందుకని ఈ కొలీజియం సిస్టమ్ వేస్ట్. మేము ఎప్పుడో 2014లోనే చట్టం తీసుకొచ్చాం కదా, ఈ NJAC అని, నేషనల్ జ్యుడిషియరీ అపాయింట్మెంట్స్ కమిషన్, ఈ చట్టం తీసుకొస్తే అరే మా చేతుల్లో లేకుండా మీ చేతుల్లో తీసుకుంటారా అని చెప్పి సుప్రీంకోర్టు దాన్ని తిరస్కరించింది. అక్కడ రాష్ట్రపతి ఆమోదం కూడా పొందింది అది. సో ఎప్పుడో 10 years back జరిగినటువంటి వ్యవహారం ఇదంతా. సో ఇప్పుడు వాళ్ళు ఏమంటే సందు దొరికింది కదా అని చెప్పి ఇక్కడ సుప్రీంకోర్టు చేతుల్లో ఉండకూడదు, ఇది న్యాయమూర్తుల నియామకం కానీ న్యాయమూర్తుల మీద వచ్చేటటువంటి ఫిర్యాదుల వ్యవహారం మీద దర్యాప్తు వ్యవహారం కానీ అదంతా కూడా మన పార్లమెంట్ చేతిలో ఉండాలని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు నాయకులు. సరే వాళ్ళు ఏం చేస్తారో ఏమిటి అనేటటువంటిది ఏమో కానీ మొత్తానికి మిత్రులారా ఈ కేసులో ఒక సీనియర్ అడ్వకేట్ వేసినటువంటి పిటిషన్ని లిస్ట్ చేస్తుంది సుప్రీంకోర్టు. అది ఈ కేసులో లేటెస్ట్ పరిణామం, లేటెస్ట్ డెవలప్మెంటు. దీని తర్వాత ఏం జరుగుతుంది ఏమిటి అనేది మనం ఒక టీవీలో సీరియల్ ఎపిసోడ్ ఎపిసోడ్గా చూస్తామే. సో ఇప్పుడు దాకా ఈ ఇన్ని ఎపిసోడ్లు జరిగినాయి, నెక్స్ట్ ఎపిసోడ్లో ఏ విధమైనటువంటి మలుపులు తిరుగుతాయి ఏంటో చూద్దాం. Thank you.